హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలో ఉన్న టాపిక్ వచ్చేసి SBI కస్టమర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కస్టమర్లను అలర్ట్ చేసిన ఎస్బీఐ ఇక తమ పేరుతో వాట్సాప్లో ఏపీకే ఫైల్స్ పంపుతూ మోసం చేస్తున్న ఘటనలు పెరుగుతుండటంపై ఎస్బీఐ స్పందించింది. కేవైసీ అప్డేట్, రివార్డు పాయింట్స్ అంటూ సైబర్ నేరగాళ్లు పంపే ఎస్ఎంఎస్, వాట్సాప్ మెసేజ్లను నమ్మి మోసపోవద్దని సూచించింది. ఎస్బీఐ ఎప్పుడూ ఏపీకే ఫైల్స్ లేదా లింక్స్ పంపదని స్పష్టం చేసింది. ఇలాంటి ఫైల్స్ను క్లిక్ చేస్తే డేటా అంతా కూడా నేరగాళ్లకు చేరుతుందని అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. మోసపోతే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని పేర్కొంది.